కాళికదేవి శివుణ్ణి కాళ్లతో తొక్కుతున్నట్టు ఉంటుంది. దీని అంతర్యం ఏంటి? కాళికదేవి జన్మ రహస్యం ఏంటి? శివుడితో ఉన్న సంబంధం ఏంటి? శ్రీవిద్య అనేది ప్రవహించే సముద్రం లాంటిది. ఇది ప్రాంతాలను బట్టి దక్షిణాచారము వామాచారంగా విభజించబడ్డది. దక్షిణాచారంలో సాత్వికంగా అమ్మవారిని పూజించటం, ఆమెకు అదించే నైవేద్యాలు పూర్తిగా ఆహార పదార్థాలు మాత్రమే. వామాచారం అనేది శ్రీ విద్యను ఎక్కువగా ఆచరిస్తూ ఉన్న ప్రాంతాలను మన భారతదేశంలో చాలానే ఉన్నాయి. వారు పూర్తిగా పంచమకారాలతో అమ్మవారిని పూజించటం, అది పూర్తిగా వారికి గురువుల పర్యవేక్షణలో వారు తెలియజేసిన విధంగా ఉంటుంది.
Unlimited royalty-free music for videos and media projects.
శ్రీవిద్య ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రకంగా అనుగ్రహిస్తుంది. సృష్టి మొత్తానికి శ్రీ విద్య మూలం అని చెప్తుంది. పైన మనం చూసిన చిత్రంలో బ్రహ్మ, విష్ణువు, శివుడు, రుద్రుడు అమ్మవారి పాదాల వద్ద ఉన్నారు. ఇలాంటివన్నీ ఉపాసనలో భాగాలుగా చూడాలి. కాని అమ్మవారు సృష్టిని నడుపుతున్న మూల దేవతగా, ధర్మాన్ని రక్షిస్తున్న దేవతగా, కాలంలో ఏదైనా ప్రళయం వచ్చినచో అమ్మవారు కాళీ రూపంలో ధర్మాన్ని పరిరక్షిస్తుంది. కాళీమాతలో అమ్మవారిని చూసిన Ramakrishna Paramahamsa లాగా మనము సాత్వికంగా చూడగలిగితే సకలం.
Tune Pocket dot com.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. గురువు రూపంలో మనల్ని అనుగ్రహించిన వారు చెప్పినట్లు చేస్తూ వెళ్తూ ఉంటే శ్రీవిద్యలో ఉన్న ఉపాసన శక్తి మెట్టు మెట్టు ఎక్కుతూ అమ్మవారి అనుగ్రహకు ప్రీతిపాత్రులమవుతాము. గురువు మాత్రమే మన అజ్ఞానాన్ని, జ్ఞాన అంధకారాలని దూరం చేసే శక్తి ఉన్న ఏకైక మూర్తి. కావున ఇలాంటివి సామాజిక మాధ్యమాలలో చర్చించకపోవడం ఉత్తమము. అమ్మవారు ఉపాసనలో వైవిధ్యమైన కోణాలు వివిధ ప్రాంతాలను బట్టి సులభతరం చేసిన అప్పటికీ వాటిని బహిరంగంగా చర్చించారు.
Unlimited royalty-free music for videos and media projects.
కాని ప్రతి చిత్రంలోనూ నిగూఢమైన తాంత్రికమైన శక్తి నిక్షిప్తం చేశారు అని మరవకూడదు సుమా. కాళికాదేవి మరియు శివుని సంబంధం, నిగూఢ తాత్పర్యం. కాళికాదేవి పరాశక్తి యొక్క మహాక్రూరమైన రూపం. ఆమె కాలాన్ని, విధ్వంసాన్ని మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రాతినిధ్యం చేస్తుంది. ఆమె శివుణ్ణి కాళ్లతో తొక్కుతున్నట్లు ఉండటం యొక్క తాత్పర్యం చాలా లోతైనది.
Tune Pocket dot com.
ఒకటి, అహంకార నాశనం. కాళికాదేవి మహాప్రకృతి స్వరూపిణి. సకల జగత్తును ఆమె తనలో కలిపి తన శక్తితో నడిపిస్తుంది. ఆమె ఉగ్రతాండవం చేస్తుండగా తన పాదం శివుని శరీరాన్ని తాకినప్పుడు ఆమె తన రౌద్రమైన స్వభావాన్ని గ్రహించి శాంతమవుతుంది. ఈ సందర్భం అహంకారం లేని పరిపూర్ణతకు సూచన. రెండు, శివ శక్తి తత్వం. శివుడు నిరాకార పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన శక్తి అంటే కాళికాదేవి లేకపోతే ఆయన కేవలం శవం, నిశ్చలమైనదిగా మారిపోతాడు.
Unlimited royalty-free music for videos and media projects.
Kalikadevi శివునిపై నిలబడటం ద్వారా శక్తి లేకుండా శివుడు అసమర్పకుడు అనే నిగూఢ తత్వాన్ని తెలియజేస్తుంది. మూడు, సమయ చక్రం, కాలతత్వం. కాళికాదేవి కాలం ను సూచిస్తారు.
శివుడు అనాది తత్వాన్ని, మౌనాన్ని సూచిస్తాడు. కాళికాదేవి తాండవం కాలచక్రం ఎంత శక్తివంతమైందో తెలియజేస్తుంది. కాని శివుణ్ణి చూసిన వెంటనే ఆమె ఆ శక్తిని నియంత్రించుకుంటుంది. కాళికాదేవి జన్మరహస్యం. దేవీ మహాత్మ్యం ప్రకారం కాళికాదేవి దుర్గాదేవి యొక్క ఉగ్రరూపం. మహిషాసుర వధ సమయంలో కాళికాదేవి విరుచుకుపడి రక్తబీజాసురుని సంహరించడానికి అవతరించింది. రక్తబీజాసురుడు అతను తన రక్త బిందువుల నుంచి మరిన్ని రాక్షసులను పుట్టించగల శక్తిని కలిగి ఉండేవాడు. కాళికాదేవి తన నాలుకతో ఆ రక్తాన్ని పీల్చి అతన్ని సమూలంగా నాశనం చేసింది.
Unlimited royalty-free music for videos and media projects.
తాండవ భయంకరత్వం. శత్రువులను సంహరించాక కూడా ఆమె కోపోద్రిక్త స్థితిలో ఉండడంతో దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు ఆమె తాళ్లెక్కి పడిపోవడంతో ఆమె తన ఉగ్రరూపాన్ని నియంత్రించుకుంది. కాళికాదేవి శివుని సంబంధం. శివుడు పరబ్రహ్మతత్వం, కాళికాదేవి మహాశక్తి. శక్తి లేకుండా శివుడు శూన్యం. శివుడు పూర్తిగా నిర్గుణ పరమాత్మ అయితే అమ్మవారు క్రియాశీల ప్రపంచాన్ని నడిపించే మహాశక్తి. కాళికాదేవి ఉగ్రరూపంలో ఉన్నప్పటికీ శివుని మీద పాదం పెట్టిన వెంటనే ఆమె శాంతమవుతుంది. ఇది శక్తి ఆవేశాన్ని నియంత్రించగల తత్వాన్ని సూచిస్తుంది. శ్రీవిద్య, కాళికాదేవి ఉపాసన పద్ధతులు. శ్రీవిద్య అనేది తంత్రశాస్త్రంలో అత్యంత మహిమాన్వితమైన విద్య. ఇది దక్షిణాచారం, వామాచారం అని రెండు మార్గాలుగా విభజించబడింది.
Tune Pocket dot com.
దక్షిణాచారం సాత్వికమైన పద్ధతిలో అమ్మవారిని మూర్తిరూపంలో పూజించడం. వామాచారం గురుపరం పద్ధతిలో తాంత్రిక విధానాల్లో పంచమకారాల ద్వారా అమ్మవారిని ఉపాసించటం. గురువుల మార్గదర్శకం ముఖ్యమైనది. శ్రీవిద్య తాంత్రిక పద్ధతులు చాలా నిగూఢమైనవి. కేవలం గురువు మార్గదర్శనం లేకుండా చర్చించడం వల్ల అపోహలు, అపవాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
Unlimited royalty-free music for videos and media projects.
ముఖ్యమైనది, అమ్మవారి భక్తి అంటే భయం కాదు, ప్రేమ. శక్తి అనేది నియంత్రితంగా ఉపయోగించాల్సిన శాస్త్రం. గురువులు సూచించిన విధంగా మాత్రమే ఉపాసన చేయాలి. శక్తి ఉన్నప్పుడే సృష్టి, శివుడితో కలిసి ఉన్నప్పుడే శక్తి పరిపూర్ణం. ఇదే తత్వం.